iNews. కూటమి పార్టీలు ఎన్ని వచ్చినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సింహంలా సింగిల్ గానే వస్తారని ఆలూరు అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి విరూపాక్షి ధీమా వ్యక్తం చేశారు. నియోజకవర్గంలోని ఆస్పరి మండలంలో పెద్దహొత్కూరుతో పాటుగా మొలుగవల్లి పలు గ్రామాల్లో ఆయన సుడిగాలి పర్యటన చేసి ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాలలో పలువురు టీడీపీ కార్యకర్తలకు వైసీపీ కండువాలు కప్పి ఆహ్వానించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టిన సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి లబ్ధిదారుని చెంతకు చేరాయని, లబ్ధి పొందిన లబ్ధిదారులందరూ ఆయన రుణం తీర్చుకునేందుకు సమయం ఆసన్నమైందన్నారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసేందుకు లబ్ధిదారులందరూ ఏకతాటిగా నిలబడాలన్నారు.
సింహం సింగిల్ వస్తాడు. అదే చాలా thanks. Jagananna single గా వచ్చి ఈరోజు అన్ని నియోజకవర్గం 170 నియోజకవర్గాలు సింగిల్ గా దాదాపుగా 4 నెలల ముందే అందరికీ అభ్యర్థులు ప్రకటించిన దానికి ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఎవరు వస్తారా, ఏ పార్టీ వస్తారా, ఏ పార్టీ వస్తారా అని చూసుకుంటూ ఉండే విధంగా ఆయన పని. మన జగనన్న అలా కాకుండా ఖచ్చితంగా మనం గెలిచే గుర్రాలకే టికెట్లు ఇవ్వాలనే విధంగా సర్వేలు చేసి సర్వేను బట్టి ఏ నియోజకవర్గం అయితేనే అన్ని నియోజకవర్గంలోనే 2 ఏళ్ళు సర్వే చేసి ఈ రోజు అన్ని అభ్యర్థుల్ని ఆయన ముందుగానే ప్రకటించి ఈ రోజు అందరూ తిరిగేటట్లు చేసినారు. కాబట్టి ఈ రోజు నేను దాదాపుగా 3 నెలలు నాకు జనవరి 10వ తారీఖు నాకు అనౌన్స్ చేసినారు. కాబట్టి ఆ రోజు నుంచి ప్రతి గ్రామంలో జగనన్న చెప్పినారు, ప్రతి గ్రామానికి పోయినాను, ప్రతి సమస్య, ప్రతి ఏ గ్రామంలో ఏ సమస్య ఉందో నేను ఖచ్చితంగా ధైర్యంలో రాసుకున్నాను. ఎందుకంటే ఒక్క సమస్య కాదు నిప్పు పెట్టుకునే ప్రతి గ్రామంలో నీటి సమస్య, రోడ్డు సమస్య ఉంది. కాబట్టి అన్ని ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఆ ఊరి పేరు రాసి డైరీలో రాసుకున్నాను. కాబట్టి ఈ రోజు మనము ఆలూరికి మనని గెలిపిస్తేనే మనం ఖచ్చితంగా మన ఆలూరును అభివృద్ధి చేసుకుంటామనే విధంగా చేస్తున్నాను. మన జగనన్న సంక్షేమ పథకం సారథులు కాబట్టి మన ఎక్కువ అబద్ధాలు లేకుండా ఏది చేస్తామో అదే చెబుతారు. అనే విధంగా మన అక్క చెల్లెమ్మలకి చేయూత అయితేనేమి, చేయూత పోయినసారి 18,760 ఉండే సంవత్సరానికి ఈరోజు డబల్ దాన్ని చేసి 37,000 అక్క చెల్లెమ్మలకి అభివృద్ధి చేసే విధంగా ఈ రోజు మన జగన్.